Welcome to Nandini Talks. ఈరోజు మనం దొండకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో తెలుస్తుంది. దొండకాయలు కేజీ దొండకాయలు, ఇదిగోండి కొంచెం నువ్వులు, వెల్లుల్లి రెబ్బలు ఏడు, అలాగే ఆరు మీడియం సైజు ఉల్లిపాయలు. ముందుగా దొండకాయలు కడిగి ఇక ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూడిటిని మిక్సీ పట్టుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర వేగాక ఇవి వేగిపోయింది. ఇప్పుడు ఇందులో దొండకాయలు వేసుకుందాం. ఇందులో సాల్ట్ కూడా వేసుకుందాం, సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలిపి సిమ్లో పెట్టి మూత పెడదాం. ఇలా మూత పెట్టి దొండకాయని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. కొంచెం టైమే పడుతుంది దొండకాయ వేగడానికి. ఇలా వేగుతూ ఉండంగా ఇప్పుడు మనం నువ్వులు, ఉల్లి, ఉల్లిపాయ, అట్లానే వెల్లుల్లి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇందులో సరిపడా కారం, కారం మన టేస్ట్ని బట్టి, ఇంట్రెస్ట్ని బట్టి, ధనియా జీలకర్ర పౌడర్ టూ టేబుల్ స్పూన్స్, అలాగే కొంచెం గరం మసాలా,
మార్కే బాగుంది.
ఇవి మూడు ఇవన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా బాగా వేగినాక ఇందులో మనం ఈ ఉల్లి కారం కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ గ్రేవీ మొత్తాన్ని ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. సాల్ట్ చూసుకుని వేసుకుందాం.
ఇలా దగ్గరుండి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. మనం కారం బదులు ఎండుమిరపకాయలు కూడా వేయించి మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే కారం అయినా యాడ్ చేసుకోవచ్చు. బాగా ఎర్రగా వేయించాలి. ఇంకా కొంచెం వేగాలి. ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. మసాలా పచ్చిపోయే వరకు, మన ఉల్లికారం వేసాం కదా, అది పచ్చిపోయే వరకు బాగా వేయించుకోవాలి. దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుని బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఎక్కువ అన్నంలో కొంచెం కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.